అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదిహేడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ బుధవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి పునర్వసు ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి కాకి అనేది కోడి మీద విజయం సాధిస్తుంది, పసింగల కాకి పింగళ మీద విజయం సాధిస్తుంది, కోడి అనేది శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది డాగ మీద విజయం సాధిస్తుంది, పిచ్చుకమనే కోడి వచ్చేసరికి నల్లబొర ఎర్ర కోళ్ళ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి పునర్వసులో గెలిచేవి ఓడేవి. సో బ్యాక్గ్రౌండ్లో ఏదైనా నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక పట్టించుకోమాకండి, కొద్దిగా వేరే చోట ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఆ తర్వాత మనకి ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల తర్వాత నుంచి పుష్యమి నక్షత్రం నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి కాకి అనేది కోడి పింగళ మీద విజయం సాధిస్తుంది, పసింగల కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి మీద విజయం సాధిస్తుంది, పింగళ అనేది నెమలి డేగ మీద విజయం సాధిస్తుంది, నెమలి డేగ వచ్చేసరికి కాకి మీద విజయం సాధిస్తుంది, కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి పుష్యమిలో గెలిచేవి ఓడేవి. సో ఇవన్నీ మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి మీరు వచ్చేసరికి టైమింగ్ అనేది. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌండ్ నెమిలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కిరాయి, నల్లమైల, కాకి పెట్టమరి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువ ఇవనేవి ఈ జాములో అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి తొలి జాము. ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పసింగల అబ్రాసు, న నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టిగాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టిగాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపూల ఇవనే ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, డేగ పింగళ, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబూర పచ్చకాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది సాయంకాలం. ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసు, నల్లమైల, నల్ల కోడి కక్కరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకి డాగ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నా నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డాగ, నెమలి పింగళ, ఎర్ర ఎర్ర కక్కరాయి, ఎర్రమైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఇంకా ఐదో జాము పగలపూట, ఇది ఆఖరి జాము అండి. సా సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డేగ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కరాయి, ఎర్రపూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మేల, నల్ల కక్కరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డేగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్ మరి ఇవండి మనకు వచ్చేసరికి ఐదో జాములో. ఇది వచ్చేసరికి ఆరో జాము అండి. చీకటి పందాల్లో ఇది మొదటి పందెం కింద మనం వేసుకోవచ్చు చీకటి పందాల్లో. ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమలి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులకు వచ్చేసరికి ఏంటంటే మనకి శుద్ధ పింగళ, నెమలి పింగళ, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ, పసింగల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, శుద్ధ డేగ, కోడి కోడి చూపు డేగ, కాకి డేగ, కోడి డేగ, కోడి రసంగి, నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఈ జాములో వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ మరి ఇదండి. ఇంకో నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి డేగ పింగళ, పండు డేగ, ఎర్రపూల, కాకిపూల, నల్ల కక్కెరాయి, ఎర్ర కక్కెరాయి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నెమలి పింగళ, కోడి పింగళ, నల్ల అబ్రాసు, గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు, నెమలి అబ్రాసు, ఇందాక నేను తప్పు చెప్పాను. సో ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమల పింగళ, కోడి పింగళ, కోడి మైల, కోడి నెమల కక్కరాయి, తెల్ల నెమలి, తెల్ల కక్కరాయి ఇవనేవి జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, పచ్చకాకి డాగ, గట్టిగాకి, శుద్ధ డాగ, అలాగే ఎరుపును మించిన డాగలు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళను వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాధిస్తానికి ఉండిద్ది. పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలైద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు అనేది.